KTR మాస్ జాతర అనాలా లేకపోతే ఏం జరుగుతా ఉంది? జనాలు భారీ ఎత్తున తరలి వస్తా ఉన్నారు.
తెలంగాణలో తెలంగాణ సబ్బండ వర్ణాల సంబరం జరుగుతూ ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ బుద్ధి చెప్పి ఈ రకంగానైనా గతంలో కాంగ్రెస్ పార్టీ హామీలు నమ్మి మోసపోయినాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే అవకాశం వచ్చింది. జూబ్లీ హిల్స్ జూబ్లీహిల్స్ ఎలక్షన్ ద్వారా జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలన్నటువంటి ఒక కృతనిశ్చయంతో జూబ్లీహిల్స్ ప్రజా ప్రజానికం మొత్తం కంకణబద్దులై ఉన్నారు. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గ తీర్పు కోసం యావత్ తెలంగాణ రాష్ట్రం ఒక దిక్సూచిగా చూస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ గెలవడం వల్ల తెలంగాణకు ఎటువంటి లాభం లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి రియలైజ్ అయ్యి రేవంత్ రెడ్డి కుర్చీ కదులుతుందనే ఒక భయంతో ఇలా ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా కేవలం ఒకే ఒక సీటు కోసం ఈరోజు బల్ప కాలుకు బల్పం కట్టుకొని తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ఓడిపోతామన్నటువంటి ఒక భయంతో ప్రెస్ స్టేషన్లో రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి స్థాయిని మరిచి ఈరోజు ఇక్కడికి వచ్చి పథకాలు మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయకపోతే ఇక్కడ ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు రద్దు చేస్తామని చెప్పేసి బాహాటంగా ప్రకటిస్తున్నాడంటే రేవంత్ రెడ్డి షెడ్డి తడుస్తుంది అనేటువంటి మాట సుస్పష్టంగా కనిపిస్తా ఉంది.
ప్రచారంలో కూడా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి మీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఆ విధంగా మాట్లాడడం, ఈ చెత్త ఉన్నది, ఈ చెత్త ఇక్కడ ఉన్నది, చెత్త మంత్రిగా అన్నట్టుగా వ్యాఖ్యలు చేశారు. ఎట్లా
ఎస్, గతంలో గత గతంలో కే KTR గారు IT IT శాఖ మాతిలా ఉన్నప్పుడు హైదరాబాద్ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందింది. ఎన్నో రకాల IT కంపెనీలు ఇక్కడ తిష్ట వేసినాయి. ఇరవై వేలు ఉన్నటువంటి IT software ఎంప్లాయీకి ఈరోజు రెండు లక్షల జీతం ఎత్తినటువంటి పరిస్థితి. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇక్కడ నుండి IT కంపెనీలన్నీ తరలిపోయినాయి. ఈరోజు రేవంత్ రెడ్డి రెండు సంవత్సరాలు అవకాశం ఇచ్చినా కూడా ఎక్కడ కూడా ఇచ్చినటువంటి హామీలు ముందుపరచలేదు, ఎక్కడ కూడా హైదరాబాద్ను అభివృద్ధి పరచలేదు. కేవలం హైడ్రా పేరిట పేదల ఇల్లు కూల్చి ఈరోజు ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ రంగాన్ని కుదేలు చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కుతా ఉంది. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ఈరోజు KTR గారిని మాట్లాడితే ఆకాశం మీద ఉమ్మినట్టే. గత ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేసింది కాబట్టి హైదరాబాద్లో ఉన్నటువంటి మెజారిటీ సీట్లు మొత్తం ఒక్క సీటు కాకు ఒక్క సీటు తగ్గకుండా పూర్తిగా హైదరాబాద్ ప్రజలు మొత్తం బీఆర్ఎస్ పార్టీ వైపున మెజారిటీ సీట్లు ఇచ్చినటువంటి పరిస్థితి గతంలో మనం చూసినాం.
అంటే బీఆర్ఎస్ గెలిస్తే పథకాలు బంద్ అయిపోతే, రేషన్ బియ్యం బంద్ అయిపోతే, ఫ్రీ బస్ బంద్ అవుతుందని ముఖ్యమంత్రి హోదాలని చెప్తున్నారు. అంటే దీని వెనకాల ఏం అర్థం చేసుకో
మేము మీ మిర్రర్ టీవీ ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం. గతంలో కంటోన్మెంట్లో కంటోన్మెంట్కి ఉప ఎన్నిక గెలిపిస్తే నాలుగు వేల కోట్ల అభివృద్ధి చేసిన అన్నారు. ఇలా ఇలా కంటోన్మెంట్ మీరు ఎక్కడ పోయి చూసినా మురుగు మురుగు రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ కరెక్ట్ లేదు, నీటి వ్యవస్థ కరెక్ట్ లేదు, ఈరోజు రోడ్ల వ్యవస్థ కరెక్ట్ లేదు, రవాణా వ్యవస్థ కరెక్ట్ లేదు.
చేసిరటగా.
కాబట్టి ఇక్కడ కూడా ప్రజలు మళ్ళొకసారి మోసం చేస్తున్నటువంటి జూబ్లీహిల్స్ ప్రజలు గమనించారు. ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ప్రజానీకం మొత్తం బీఆర్ఎస్ పార్టీ వైపునే ఉంటామని చెప్పేసి, ఎందుకంటే ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు ఏ ఒక్క గ్యారంటీ అమలు చేసే పరిస్థితి లేదు. ఇంకోటి, ఈ ప్రభుత్వాన్ని సక్రమంగా ఒక నిర్దిష్ట స్థితిలో నడిపించేటువంటి శక్తి రేవంత్ రెడ్డికి లేదనేటువంటి మాట సుస్పష్టంగా ఇక్కడ ప్రజానీకం తెలిసే ఉంది. ఖచ్చితంగా తమ ఓటు ద్వారా కాంగ్రెస్ పార్టీ బొందబెట్టి ఈరోజు బీఆర్ఎస్ జెండా ఎగిరేసే దిశగా బీఆర్ఎస్ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు మొత్తం మధ్యతరగతి ఉన్న మధ్యతరగతి హయ్యర్ క్లాస్ పీపుల్ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ పార్టీ వైపున ఉన్నారు. మేము ఏ గల్లీకి పోయినా కూడా బీఆర్ఎస్కే మా ఓటు, మాగంటి గోపన్నకే మా ఓటు అనేటువంటి మాట సుస్పష్టంగా బల్లగుద్ది చెప్తా ఉన్నారు. కానీ కేవలం కొంతమంది రౌడీ మూకల భయంతో అంతర్గతంగా అంతర్గతంగా బయటకు రానప్పటికీ ఓటింగ్ ద్వారా మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉంటాం. ఇలా మాగంటి కుటుంబానికి అండగా ఉంటాం. మాగంటి ఒకప్పుడు మా కుటుంబాలకు అండగా ఉన్నాడు, ఈరోజు మాగంటి కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది.
అంటే గతంలో కూడా మంత్రులు మాగంటి సునీత పైన కొన్ని వ్యాఖ్యలు చేశారు, తను ఏడుస్తా ఉంటే. ఇప్పుడు కూడా ఒక వివాదం జరుగుతూ ఉన్నది, వాళ్ళ మాగంటి గోపినాథ్ తల్లి కావచ్చు కొన్ని వ్యాఖ్యలు చేస్తాం KTR మీద, ఎట్లా చూస్తారు ఇది?
కేవలం ఓడిపోతామనేటువంటి ఒక భయంతో ఆడ ఆడకూతురైనటువంటి ఒక ఆడపిల్ల మీద అభాండాలు వేసి ఆమెను కన్నీటి పర్యంతరం చేస్తున్నారు. ఈ రోజు భర్త ఎట్టిపోయినటువంటి బాధలో మాగంటి సునీత గారు ఉంటే ఈ రోజు ఆ కుటుంబానికి అండగా నిలిచినటువంటి వీరు అక్రమ కుట్రలతోని ఆ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసి ఈరోజు సునీత ఓటమికి వాళ్ళు కుట్రలు పంతా ఉన్నారు. కానీ జూబ్లీహిల్స్ ప్రజలు ఆమె కుటుంబానికి, సునీత కుటుంబానికి అండగా ఉంటాం, బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉంటాం. అది మా ఓటు ద్వారానే నవంబర్ పదకొండున కారు గుర్తుకు ఓటు వేసి మేము బీఆర్ఎస్ పార్టీని బలోపేతం మా ఓటు ద్వారా చెప్తామని చెప్పి చెప్తా ఉన్నారు.
వెంగళరావు నగర్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి భారీ ఎత్తున రోడ్ షో జరుగుతూ ఉన్నది. ఒకవైపు జూబ్లీహిల్స్లో ఎవరు గెలుస్తారు అనేది చాలా ఆసక్తికరంగా మారుతూ ఉంది రోజు రోజుకి. ఒకవైపు సర్వేలు కూడా బీఆర్ఎస్ పార్టీకి ఎడ్జ్ ఉండే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా కొంత ఎడ్జ్తోనైనా బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉందంటూ కూడా అటు సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. ఇంకో నేపథ్యంలో KTR సంబంధించి రోడ్ షో దాదాపు మనం రీసెంట్.